ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ క్రోధి నామ సంవత్సరం ఆషాఢ మాసము. ఈ ఆషాఢ మాసంలో మీన రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనాధిపతి ధనమందు ఉన్నాడు. ఇక్కడ గొప్ప విశేషమైన యోగం ఉందండోయ్. కుజుడు మేషంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు. మరి గురుడు ఎక్కడున్నాడు? మూడో ఇంట్లో ఉన్నాడు. అంటే ఈయనకి సపోర్టింగ్ దగ్గర డబ్బు ఉంది. దీనికి ఎవరైతే సపోర్టింగ్ చేస్తారో, ఎవరైతే వాళ్ళని ప్రేమగా ఆరాధిస్తారో, ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ధనం కలిసి వస్తుంది. అంటే మనకి ఇక్కడ పార్ట్నర్షిప్ ఎవరైతే ఉన్నారో లైఫ్ పార్ట్నర్స్ దగ్గర ఉంటుంది, లేదంటే మీ వ్యాపారంలో పార్ట్నర్స్ దగ్గర మీకు కలిసి వస్తుంది. ఏది ఏమైనా సరే ఒక బలం అన్నది ఇక్కడ పార్ట్నర్ దగ్గర ఉంటుంది. అయితే మూడో ఇంట్లో ఉన్నటువంటి గురుడు మీకు ఉపకారమే చేస్తున్నాడు, అపకారం చేయడు. నాలుగో ఇంట్లోనే ఒకటి రెండు మూడు నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. అర్ధాష్టమ శుక్రుడు కాదు, దీనికి అర్ధాష్టమ అష్టమ రెండో శుక్రుడికి ఎప్పుడు కూడా శుక్రుడు నాలుగో ఇంట్లో మాతృస్థానంలో ఉన్నాడు. మాతృస్థానంలో విద్య, వాహనము, గృహము ఏది అయినా తలపెట్టినా అది సక్సెస్ అవుతుంది. వాహనం కొనాలనుకున్నా శుక్రుడే కారకుడు, గృహం కావాలనుకున్నా శుక్రుడే కారకుడు, పెళ్లి కావాలనుకున్నా శుక్రుడే కారకుడు. అంచేత ఏదైనా సరే కుటుంబాధిపత్యంలోనూ కూడా గొడవలు ఏమైనా అవుతున్నా, చిరాకులున్నా, ఏమున్నా, త ప్రేమ వ్యవహారంలో ఫలించకపోయినా శుక్రుడే. ఏదైనా సరే శుక్రుడు చాలా జాగ్రత్తగా చూడాలి. శుక్ర మహాదశ బాగా విలాసవంతమైనటువంటి జీవన విధానం ఇస్తాడు. నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, విలాసాలు తిరుగులేదు, విందు కార్యక్రమాలు తిరుగులేదు, విందు వినోదాలు అన్నాడు, సన్మాన సత్కారములు అన్నాడు. గోచారంలో ఎన్ని గొప్పలు ఉన్నాయంటే అన్ని గొప్పలు ఉన్నాయి. కాబట్టి అన్ని విధాలుగా ధనాధిపత్యంలో కుజుడు ఉన్నాడు కాబట్టి రైతాంగానికి, రైతులకు ఒక మెయిన్ చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఏ పంట పండితే ఆషాఢ మాసంలో పంటకి పండిస్తే అవకాశం ఉంది, విత్తనాలు చల్లుతారు, దుక్కులు దున్నుతారు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆషాఢ మాసంలో తొలకరి చినుకులు అంటారు, వర్షాలు కూడా బాగానే పడతాయి. అన్ని రకాలుగా రైతాంగానికి కలిసి వస్తుంది. కుజుడు బాగా భూమిని బాగా పండించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి మంచి యోగదాయకంగానే ఉంటుంది. అందటువంటి భయం పడాల్సిన పని లేదు. అవివాహితులకి వివాహ విషయాల్లో సంబంధాలు మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు లేకపోలేదు. ప్రేమలు ఫలిస్తాయి, అన్ని సుఫలితాలే కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలోనే చాలా జాగ్రత్త అవసరము. ఎందుకంటే రాహు ఉన్నాడు, హెచ్చరికలు జారీ చేస్తున్నాడు, జాగ్రత్తలు అవసరం.
ఎందుకంటే సమయానికి తిండి ఉండదు, సమయానికి నిద్ర ఉండదు, పని ఒత్తిడి పెరుగుతుంది. వీళ్ళకి విలాసవంతమైన జీవనం కావాలి, తిరగాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ విలాసాన్ని తగ్గించుకోవాలంటే పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆ పని ఒత్తిడి ఉన్నా విలాసవంత జీవనం కాబట్టి విలాసాలు కూడా తగ్గించుకున్నట్టుగైతే అన్ని రకాలుగా బాగుంటుంది. ఏదైనప్పటికీ కూడా శని వ్యయమందున్నాడు, జాగ్రత్త, భయం నాస్తి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ముందుకు పరిగెడుతూ నాలుగు మెట్లు ఎక్కుతారు, ఆరు మెట్లు దిగిపోతారు. అదే జాగ్రత్త, అదే అన్బ్యాలెన్సింగ్ అంటారు. ముందుకు పరిగెడుతుంటే చిత్రంలో లాగేస్తున్నాడు, వెనకాల ఎవరున్నారు? శనిదేవుడు ఉన్నాడు. మందగ్రహం, జారు, జారిపోవడం. ఇక్కడే ఉన్నాడు రాహు ఉన్నాడు, దెబ్బలు తగలడం, ఏదైనా విషపూరితమైనటువంటి వ్యవహారంలో చిక్కుకోవడం, తిన్న తిండి జీర్ణం అవ్వకపోవడం, రోగాలకు బలిష్టం అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇది కామన్ థింగ్, దీని గురించి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే శుభ సూచకమైనటువంటి ధనాధిపత్యంలో కుజుడు ధనమందు ఉన్నాడు కాబట్టి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సజావుగానే సాగుతాయి. అయితే మనం ఏం చేయాలి? స్వామిని విడిచి నాడకండి, విడనాడకండి. ఎందుకంటే వెళ్ళినాడు శని స్థిరవారము, శనివారము శనిదేవుడికి ప్రీతైనది. శనివారం ఎవరికి ప్రీతైనది? శనిదేవుడికి. మనం ఎవరు కొలుస్తున్నాం? వెంకటేశ్వర స్వామిని. ఆ స్వామిని కొలుచుకున్నట్టుగైతే ఉంది అక్కడ ఆ పవర్, పాజిటివ్ ఎనర్జీ మనకి ఫార్మేషన్ అయ్యి ఈ శనిదేవుడు తనకు మందం ఏదైతే ఉందో, మనకి బుద్ధి మంద బుద్ధి, మందం, బద్ధకం ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని తీసేస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ, రెండు ఎనర్జీలు మనకు ఉంటాయి. కాబట్టి మనకి ఏదైతే ఉందో పనికిరాంది ఉందో అది పోవాలంటే దైవారాధన అవసరం, దేవాలయ దర్శనం అవసరం, దేవాలయ ప్రదక్షిణ అవసరం, శాంతం అవసరం. కాబట్టి చాలా జాగ్రత్తగా నడుచుకున్నట్టుగైతే అన్ని విధాలా బాగుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.